కోలాసులు ఒత్తి అయితే పర్లేదు గైస్, అక్కడక్కడ పడి ఉన్నాయి కోలాసులు. ఇసుపుల్లో వాళ్ళు అయితే కానీ వదిలి ఉన్నాను, అయితే దొంగలు అయితే ఎత్తుకొని వెళ్ళిపోయినారు గైస్ నా కొడుకులు. బా మెట్ని ఫస్ట్ అయితే కోలాసులు.
హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel మనం లోకల్ గురు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే చేపలకి అయితే వచ్చున్నానండి కోలాసుల చెరువుకి అండి. అంటే ఇసుగుబుర్లు వల్ల కానీ రెండు అయితే ఎత్తుకొని వచ్చున్నాను. ఇసుగుబుర్లు వాళ్ళు అలాగే కోలాసుల వల్ల అయితే తెచ్చున్నాను. ఇప్పుడు అయితే వదిలేస్తాను ఇంకా కాసేపట్లో. ఏం చేపలు పడతాయి ఏమనేది వీడియో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే మీరైతే ఒక లైక్ అయితే కొట్టుకోండి, కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వాళ్ళు అయితే వదిలే వస్తాను, ఆల్రెడీ టైం అవుతుంది. సో గైస్ వాళ్ళు అయితే కుట్టుకొని వచ్చేసినాను. ఇదిగోండి కోలాసులు అయితే ఇవి అయితే పడి ఉన్నాయి చూడండి. ఒక ఒడ్డు కొంటే భలే ఉన్నాయండి ఫ్రైకి అయితే, కానీ సూపర్గా ఉంటాయి టేస్ట్. కోలాస్ ముక్కు చేప అంటారు, కోలాస్ అంటారు, ఒక్కొక్కతాను ఒక్కొక్కలాగా. ఇవి వదలతానే పడతాయి కోలాసులు కానీ ఇవే తెల్లారి వరకు చెడిపోతాయి. అందువల్ల అయితే కనుక కొద్దిగా తీసుకొని అయితే వెళ్ళిపోయినాను. ఇంటికాడ అయితే పెట్టేస్తాను, రేపు తెల్లారితే అయితే చూద్దామండి ఏం చేపలు పడతాయని.
సో గైస్ ఇప్పుడే అయితే తెల్లారింది, వాళ్ళ కాడికి వచ్చినాను. ఇవన్నీ బోని ఫస్ట్ అయితే కోలాసులు కోలాసులు పడి ఉన్నాయండి చూడండి. సగం సగం దూరేస్తాయి, సగం బయట ఉండదు చేప అంతా, సగమే ఉన్నాయి వాళ్ళు. చందమామ బెడతలు అయితే ఆడాడ కనిపిస్తూ ఉన్నాయి. ఓకే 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 బొమ్మడాయిలో ఏం రోజులైంది బొమ్మడాయి చూసి మళ్ళీ. కోలాస్ బొమ్మడాయి కోలాసులు అయితే స్టార్ట్ అయినాయి గైస్ చూడండి. సగం అయితే అంత వాళ్ళ నుంచి బయట వచ్చేస్తుంటాయి. రెండు లాగినాయి, ఇసుగు లాగింది టక్ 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 అని తెగిపోయింది. చిన్న కన్ను, చిన్న కన్ను కదా, దీంట్లో పెద్దగా పడదు ఇసుగు బుర్రె. ఆ పక్క వదిలి ఉన్నాయి అయితే వెళ్ళి చూపిస్తుంది. ఇదిగోండి ఇంకొక బొమ్మడాయి ఇక్కడైతే ఉండదు చూడండి, చచ్చిపోయింది అది బొమ్మడాయి అయితే, నిగడిపోయింది. పుస్తకాలు అయితే బొమ్మడాయి, పైన అయితే కోలాస్, ఏడా కోలాస్ పోతాను చూడు. ఇప్పుడే పోయింది ఒక వల్ల, అరే పడింది వెళ్ళిపోయింది. దీని అబ్బా పడ్డం ఎందుకు పోవుడు ఎందుకే. ఇక్కడైతే డబుల్ డబుల్ కోలాస్ అండి. సో జంటగా పడి ఉన్నాయి డబుల్ కోలాస్లో, డబుల్ కమేటా. మరి నా చేయి కాడ ఒకటి ఉంది కోలాస్, నిన్నే గమనించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి లోతు, ఇది చాలా లోతు ఉండదు ఇక్కడ. ఇక్కడ కనబడి ఉన్నాయి చూడండి.
కిందగానే ఉండదు. ఏడ ఏడ లోతులోకి వచ్చేసిన తీసానికి వల్ల కావట్లేదు. ఇదిగోండి చందమామ బేట్స్, చందమామ బేట్స్లు అయితే ఆడాడబడి ఉన్నాయి. భలే ఉంటాయండి, నాకు భలే నచ్చుతుంది. ఒక్కసారి వీటితో బజ్జీ చేసుకోవాలా, మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ లాగా ఇట్లా చందమామ బేట్సులతో బజ్జీ. ఇది యూట్యూబ్ ఛానల్లో చూసినాను నేను, కానీ ట్రై చేసి చూద్దామండి, భలే ఉంటాయండి టేస్ట్. కింద అయితే పడి ఉంటుంది ఇది, ఎంత కింద పెద్దగా మామూలుగా పడవు, ఎంత లోపలికి మునిగిపోయింటాయి. ఇక్కడైతే చందమామ బేట్సలు రెండు పడి ఉంటాయి చూడండి పక్కన పక్కనే, ఏడొకటి ఏడొకటి చందమామ బేట్సలు రెండు. నెక్స్ట్ కోలాస్ చచ్చిపోయింది చచ్చిపోయింది. అరే పైనే తిరుగులాడుతా ఉన్నాయి ఇవి. అరే ఇక్కడ కానీ రెండు కొంచెం చందమామ బేట్సలు ఉన్నాయి చూడండి గైస్. ఏంది పడితే జంటలు జంటలుగా పడతా ఉన్నాయి ఇవి. పక్కనే కోలాస్. Okay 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 బొమ్మాయి పిల్లలు పడతాయి మామూలుగా ఈ వాళ్ళకే. ఈరోజు ఏమో లేవు కోలాసులు, ఒత్తి అయితే పర్లేదు గైస్, అక్కడక్కడ పడి ఉంటాయి కోలాసులు, మీ కంటికి కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఒత్తి అయితే లేదు, చూద్దాం. ఇవి అయితే గుట్టేసిన తర్వాత ఆ పక్క అయితే కన్నా ఈ వదిలి కొసరెండు అందులో ఇసుగుల్లో అయితే గుట్టుకొని పోవాలి. ఎలా కూడా అయితే చందమామ పెడుతుంది. ఓకే అండి, ఇసుకూర్ల వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను మళ్ళీ వీడియో. సో గైస్ అయితే కన్నా చిటార్లో ఇది కోలాసులో అయితే నాలుగు వాళ్ళు కొట్టుకొచ్చినాను, రెండు ఇసుపుల్ల వాళ్ళు అయితే కన్నా వదిలి ఉన్నాను. అయితే దొంగలు అయితే ఎత్తుకొని వెళ్ళిపోయినారు గైస్ నా కొడుకులు. బా మెట్న అయితే వదిలున్నాను రెండు వాళ్ళు. ఇదిగోండి ఈ సైడ్ అయితే వదులున్నా, ఈ పక్క కల్లా ఈ సైడ్ అయితే వదులున్నాను. దొంగలు అయితే ఎత్తుకొని వెళ్ళిపోయినారు వాళ్ళు అయితే కన్నా, రెండు వాళ్ళు అయితే ఎత్తుకొని వెళ్ళిపోయినారు ఇసుపురు వాళ్ళు. మెట్ను వదిలినప్పుడే అనుకుంటా నన్ను డౌట్ తడతానే ఉన్నది నాకు. మామూలుగా ఎప్పుడు ఒక మూడు నాలుగు నెలలుగా వదులుతూనే ఉన్నాను గైస్ ఈ చెరువులో. ఎప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు అయితే కన్నా వలల మీద చేపెట్టిన వాళ్ళు కాదు. ఈరోజు అయితే ఎత్తేసినారు. ఈ పక్క రెండు నాలుగు వాళ్ళు నాలుగు వాళ్ళు లోతు పైన వదిలినా కాబట్టి వాటిని ఏం చేయలేదు. మెట్న పెట్టున్నాడు రెండు వాళ్ళు అయితే కన్నా లాక్కొనేసి తెంపుకొని రెండు వాళ్ళు అయితే కన్నా మొత్తానికి అయితే ఎత్తుకొని వెళ్ళిపోయినారు దొంగ నా కొడుకులు. ఛ, కష్టపడి మనం ఇంత చేసుకొని వాటిని కట్టి కొనక్కొచ్చి ఇంత చేసి మనం కష్టపడితే కన్నా లాస్ట్లో ఇట్లా కానీ ఎత్తుకొని వెళ్ళిపోతే కన్నా చాలా బాధగా ఉంటుంది గైస్.
సరే గాయస్, ఇంటికైతే కానీ వెళ్ళి చూపిస్తాను.
ఇదిగోండి, ఇవైతే ఇసుక బుర్రలు పడి ఉన్నాయి. ఇసుక బుర్రలు, కోలాసులు, పక్కిలు ఇవైతే ఉన్నాయి. ఇసుక బుర్రలు వాళ్ళు ఉండే రెండు వాళ్ళు కానీ దొంగలు ఎత్తుకెళ్ళిపోయినారు. అది తలుచుకుంటా అంటే ఇంకా నాకైతే వీడియో కానీ తీయాలనిపించట్లేదు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.